Vruschika Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారంలో రొటేషన్స్ వంటికి అంతంత మాత్రంగా ఉంటాయి. నూతన వ్యాపారం ప్రారంభించాలన్న యోచన ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి చేయకుండా ఉండడం చెప్పదగినది. సంతానపరంగా మంచి అభివృద్ధి సాధిస్తారు. సంతానం మంచి ఉద్యోగం లభిస్తుంది. వారికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ లభించే అవకాశాలు గోచరిస్తోంది. అదేవిధంగా వ్యయ సప్తమాధిపతి శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. భూమి సంబంధించిన విషయ వ్యవహారాలు, బంగారం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉంది. ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తే పరిస్థితి గోచరిస్తోంది. అదేవిధంగా విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తోంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు. అష్టమంలో గురువు కూడా బాగానే ఉన్నా ఆరోగ్యరీత్యా కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. వచ్చిన రూపాయి రూపాయికి 2 రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఎటు వెళ్తుందో ఎలా వెళ్తుందో తెలియని పరిస్థితి ఉంటుంది. అయినా సరే మీరు చేసే ఏ ఖర్చు అయినా సరే ఇంట్లో పిల్లల కోసం భర్త కోసమే చేస్తారు తప్పితే కానీ బయట ఖర్చులు ఏమీ పెట్టరు. కాబట్టి మీకంటూ ఒక రూపాయి ఏది ఖర్చు పెట్టుకోరు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగానే ఉంటుంది. కాబట్టి మీ సంపాదన తక్కువ అవుతుంది తప్పితే కానీ బట్ పేరు ప్రతిష్టల మటుకి ఎటువంటి భంగము కలగదు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. నలుగురితో పాటు మనం ఉండాలనుకుంటారు. అయితే ఇక్కడ కొంచెం ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే తొందరపడి కొన్ని నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం, మీకు ఒక పదవి ఇస్తానని చెప్పనడం, లేదా మీకు ప్రమోషన్ ఇస్తాం, లేదా మీకు మంచి పొజిషన్ ఇస్తామని చెప్పనడం, వాటికి ఆశపడడం వెళ్ళడం అనేది జరుగుతుంది. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మిమ్మల్ని ముందు పెట్టి వెనక వాళ్ళు వేరే కార్యక్రమాలు చేస్తుంటారు. కాబట్టి వాటి విషయంలో మీరు చాలా జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఆరోగ్యరీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు కాలం అనుకూలంగా ఉంది. స్వయం కృషితోటి పైకి వస్తారు. ఎవరి మీద ఆధారపడకూడదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అన్న భావంతో మీకుంటారు. అదేవిధంగా తల్లిదండ్రుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి కూడా. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా చక్కగా ఉంటుంది. అయితే కొన్ని పనుల వల్ల నిరాశపరుస్తారు, ధన నష్టం ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు పోయే అవకాశం కూడా గోచరిస్తోంది. ఏదైనా మాట్లాడేటప్పుడు వ్యవహరించేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి, హనుమాన్ ఒత్తులతోటి దీపారాధన చేయడం, మంగళవారం నాడు శుక్రవారం నాడు లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. జీవిత భాగస్వామి అండదండలు మీకు లభిస్తాయి. ఒక కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రస్తుతం మహాలయ పక్షాలు కాబట్టి ప్రారంభించకుండా ఉండడం చెప్పదగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏదైనా సంబంధం వస్తే తర్వాత మాట్లాడదాం, నవరాత్రులు చూద్దామని చెప్పండి. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఎవరైతే ఉన్నారో సంతాన సాఫల్యం, చక్కగా శుభవార్తను వింటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 8, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ నెల 8వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. శుభకార్యాలు చేయరు. కాబట్టి ఈ 15 రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది. ఈ 15 రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. దాని ద్వారా పెద్దవారి ఆశీస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది. వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం. మన గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటామో ఈ 15 రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు, పిండ ప్రదాన కార్యక్రమం కావచ్చు, చక్కగా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.